Hello, hi, welcome all the competitive warriors and videos. This is your Kiran Kodumuru. Yes, A P D S C దీనిలో భాగంగా చాలా తక్కువ టైం అయితే ఉంది. సో ఈ టైంలో కొంతమంది అసలు చదవనటువంటి సబ్జెక్ట్స్ ఏవైతున్నాయో వాటిలో అతి ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటి చెప్పండి సార్ అన్నట్టుగా చెప్తున్నారు. మరి ఈరోజు ఇప్పుడు ఈ సెషన్లో మనం డిస్కస్ చేయబోయేటువంటి అంశం ఏంటంటే ఏపీడిఎస్సిలో ఇటు ఎస్జిటి కావచ్చు, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ ఎనీ సబ్జెక్ట్, ఏ సబ్జెక్ట్ అయినా సరే అందరికీ కూడా కామన్గా ఉన్నటువంటి ఒక అంశం ఏదైతే ఉందో పిఐ, విద్యా దృక్పథాలుగా చెప్పుకుంటాం, పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్. సో మరి తక్కువ టైంలో అసలు పిఐ చదవని వాళ్ళు కావచ్చు, ఆల్రెడీ కొంత ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఓ సిక్స్టీ పర్సెంట్ చదివిన వాళ్ళు అయితే కావచ్చు, దీనిలో అతి ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటి, ఇవి తప్పకుండా కవర్ చేయాలి. సో కొన్ని ఏంటంటే మనకి ఎగ్జామ్షన్ ఇవ్వచ్చు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే గత ప్రశ్నాపత్రాలను ఒకసారి పరిశీలించినట్లయితే నేను ఇప్పుడు చెప్పబోయేటువంటి అంశాల నుండి maximum more than ninety percent of the questions అనేవి రావడం జరిగింది. వాటిని బేస్ చేసుకొని, గత ప్రశ్నాపత్రాలను బేస్ చేసుకొని పిఐలో ఎలాంటి అంశాలకి మనం ప్రాముఖ్యతనిస్తూ చదవాలి, ఖచ్చితంగా మోర్ నెంబర్ ఆఫ్ టైమ్స్ వీటిని అయితే రివిజన్ ఇవ్వండి. అండ్ గత నోటిఫికేషన్ డిఎస్సి గత నోటిఫికేషన్తో కంపేర్ చేసినప్పుడు ప్రజెంట్ నోటిఫికేషన్లో పిఐలో కొంత మార్పు అనేది జరిగింది. మరి గమనించారో లేదో తెలీదు. నేను అవి డైరెక్ట్గా గత నోటిఫికేషన్లో ఉండేటువంటి కాపీ, అదేవిధంగా ఈ సిలబస్ ఏదైతే ఉందో ఈ నోటిఫికేషన్లో ఉండేటువంటి పిఐ కాపీ రెండు కూడా దగ్గర పెట్టి చూపిస్తాను. పర్టికులర్ ఒకటైతే ఎగిరిపోయిందండి. పర్టికులర్ నేను ఆల్రెడీ అది మీకు మెన్షన్ చేశాను, నేను గత నోటిఫికేషన్ వచ్చినప్పుడే మెన్షన్ చేశాను. ఈ పర్టికులర్ ఏరియా అనేది ఈ యొక్క రాబోయేటువంటి నోటిఫికేషన్లు ఉండకపోవచ్చు అని చెప్పాను. ఆల్రెడీ చూసిన వాళ్ళకైతే అర్థమై ఉంటుంది. సో మరి అవి తీసేయడం తీసేయడం జరిగింది. మరి వాటి బదులుగా ఏం చదవాలి అనేది కూడా చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడానికి అయితే ప్రయత్నించండి. వీడియో యూస్ఫుల్ ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అండ్ అదేవిధంగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి అనేక డిఎస్సికి సంబంధించిన వీడియోస్ అనేవి డిస్క్రిప్షన్లో ఉన్నాయి. అదేవిధంగా ప్లేస్టోర్లో ఉండే KK Biology యాప్ ఉంటుందండి. సో దాంట్లో కూడా మనకి ఏంటంటే డిఎస్సికి సంబంధించిన డెమో వీడియోస్ ఉన్నాయి, చూడండి. ఫస్ట్ డెమో వీడియోస్ చూసిన తర్వాత ఓకే వెల్ అండ్ గుడ్ అనుకుంటే then you can go for the course. And లెఫ్ట్లో ఇక్కడ చూసే వాళ్ళందరూ కూడా తెలంగాణలో మనకి last D S C two thousand twenty ఫోర్లో జాబ్ సాధించిన వాళ్ళు, కేవలం మన ఛానల్ ఫాలో అవుతూ మన కోర్స్ తీసుకొని జాబ్ సాధించిన వాళ్ళండి. మీరు కూడా వాళ్ళ యొక్క ఫోటోల ప్లేస్లో మీ ఫోటోలను తప్పకుండా మన ఛానల్ని, అదేవిధంగా మన ఛానల్ నుండి వచ్చేటువంటి గైడెన్స్ నుండి కావచ్చు, అదేవిధంగా మన కోర్సును అయితే ఫాలో కండి. తప్పకుండా ఆ ప్లేస్లో మీరు ఉంటారు. రైట్, లేట్ చేయకుండా సెషన్లోకి అయితే వెళ్ళిపోదామండి. మరి చాలా తక్కువ టైం అయితే ఉన్నది, సో మీ యొక్క టైం వేస్ట్ చేయకుండా డైరెక్ట్గా చెప్పేస్తాను.
రైట్, ఏపీడిఎస్సిలో చూసినట్టయితే పిఐలో మనకి మొత్తం కూడా ఆరు యూనిట్స్ అయితే కనపడుతుంటాయి. ఆరు యూనిట్స్లో మనకు చాలా ఎక్కువ టాపిక్స్ అయితే కనపడుతుంటాయి. స్పెసిఫిక్గా ఎక్కడ ఫోకస్ చేస్తూ చదవాలి, ఎలా చదవాలి, ఏం చదవాలని చెప్తాను. మొట్టమొదటిగా మనకి భారతదేశం విద్యా చరిత్ర చూసినట్లయితే దీనిలో ముఖ్యమైనటువంటి వ్యక్తులు ఎవరైనా వచ్చారా చూడండి. అదేవిధంగా వారి యొక్క ప్రత్యేకతలు ఏమైనా ఉన్నాయా తప్పకుండా చదవండి. ఫర్ ఎగ్జాంపుల్ జీవకుడు కావచ్చు, చరకుడు కావచ్చు, లైక్ ఇంకా లేడీ లేడీ స్టూడెంట్స్, లేడీ ఆచార్యులు, సో ఇలాంటి వాళ్ళు ఉంటారండి. సో వాళ్ళు ఎక్కడ ఏ యూనివర్సిటీలో పనిచేస్తుండే వాళ్ళు, వారు ఏ శాస్త్రంలో ప్రావీణ్యత గడించిన వారు, సో ఇలాంటివన్నీ ఫోకస్ చేస్తూ తప్పకుండా చదవండి. సో స్పెసిఫిక్గా యూనిట్లో మనకు కనపడుతూ ఉంటాయి. అదేవిధంగా విద్యా నిర్వచనాలండి. విద్యా నిర్వచనాల్లో ఇండియాకు సంబంధించిన వాళ్ళు ఎలాంటి నిర్వచనాలు ఇచ్చారు భారతదేశానికి సంబంధించినటువంటి, అదేవిధంగా పాశ్చాత్యులు. సో స్పెసిఫిక్గా విద్యా నిర్వచనం తప్పకుండా చూడండి, మ్యాక్సిమం క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది. మిగిలిన వాటిలో కూడా చాలా రకాల నిర్వచనాలు ఉన్నాయి, బట్ స్పెసిఫిక్గా విద్యా నిర్వచనాలపైన ఎందుకు ఫోకస్ చేస్తారంటే ఈ యొక్క టాపికే, ఈ యొక్క సబ్జెక్టే మనకేంటి విద్యా దృక్పథాలు అంటారు. అంటే విద్యకు సంబంధించినటువంటి కోణంలోనే ప్రశ్న అడగడం జరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకొని గమనించండి. ఓకేనా? విద్యా నిర్వచనాలు మన భారతదేశం వాళ్ళు ఇచ్చినటువంటి, ప్రముఖులు ఇచ్చినటువంటి విద్యావేత్తలు ఎవరైతే నిర్వచనం అవి చూడండి. అదేవిధంగా పాశ్చాత్య దేశాల్లో విద్యావేత్తలు ఎవరైతే వారు ఇచ్చిన నిర్వచనాలు తప్పకుండా చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వేద విద్య, బౌద్ధ విద్య, ఇస్లాం విద్య. మిగిలిన విద్యలు కూడా ఉన్నాయి, మనకు అంత పెద్ద పెద్ద యూస్ కావు. అండ్ స్పెసిఫిక్గా ఇవి చదివేటప్పుడు ఏంటంటే స్పెసిఫిక్గా ఎడ్యుకేషన్ పర్స్పెక్టివ్లో చదవండి. ఎడ్యుకేషన్ పర్స్పెక్టివ్ అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ జైన విద్య ఉంది. ఇక్కడ జైన విద్యను ఎందుకు మెన్షన్ చేయలేదంటే మనకు తెలుగు మరియు సంస్కృత అకాడమీలో జైన విద్య గురించి జైనులు ఎవరు, జినుడు అంటే ఏంటి, తీర్థాంకులు ఎవరు, ఎంతమంది తీర్థాంకులు, మొదటి తీర్థాంకుడు ఎవరు, ఇవి అడగడండి అక్కడ. ఎందుకంటే this is not at all related to education. So education సంబంధించింది కాదు, ఆల్మోస్ట్ ఆల్ చరిత్రకు వెళ్ళిపోయినట్టుగా ఉంటుంది. సో అలాంటివి స్కిప్ చేయండి, అవసరం లేదు మనకి. సో ఎన్ని గత ప్రశ్నపత్రాలు తీసుకున్నప్పటికీ కూడా ఎంతసేపు perspectives in education, ex education point of వ్యూలోనే అదే యాంగిల్ నుంచి క్వశ్చన్ ఉంటుంది తప్ప ఇంకో యాంగిల్లో ఉండదు, కాబట్టి వాటిని స్కిప్ చేయొచ్చండి. సో రైట్, ఇక్కడ చూసినట్టయితే మరి వీటిల్లో ఏం చదవాలని చూసినట్టయితే ప్రత్యేకమైనటువంటి పదజాలాలు ఉన్నట్లయితే ఖచ్చితంగా వాటిపైన ఫోకస్ చేయండి. సో మనకు ఉంటుంది ఉపనయనము, ఉపసంపద, అదేవిధంగా మదర్సాలు అనేవి, మక్తాబ్లు అనేసి, మౌల్వి అనేసి, సో పబ్బజ్జా అనేసి, ఇలాంటివన్నీ కూడా ప్రత్యేకమైనటువంటి పదజాలాలు మనకు కనపడుతుంటే విద్యకు సంబంధించిన కాబట్టి ఖచ్చితంగా అలాంటి ప్రత్యేక పదజాలాలపైన ఫోకస్ చేయండి. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ తప్పకుండా చదవండి. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ వేద విద్య కావచ్చు, బౌద్ధ విద్య కావచ్చు, ఇస్లాం విద్య కావచ్చు, ఈ విద్యల్లో ఉండేటువంటి ప్రత్యేకతలు ఏమైనా ఉన్నాయో చూడండి. ప్రత్యేకతలు ఏమైనా ఉంటే చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వేద విద్య తీసుకున్నాం అనుకోండి, దీంట్లో స్త్రీ విద్యకు ప్రాముఖ్యతనివ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ ఇస్లాం విద్యకు వచ్చేసరికి ఏమవుతుంది, మతానికి సంబంధించిన విద్య పైన ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటారు, ఖురాన్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉంటారు. సో వాటిని వల్లవేయడము, సో ఇలాంటివి ఉంటాయి కదా. సో అలా ఏ సబ్ ఈ యొక్క ప్రత్యేకమైన విద్యలు, వేద విద్య, బౌద్ధ విద్య, ఇస్లాం విద్య, ఈ విద్యల్లో ప్రత్యేకతలు ఏమున్నాయి అనే దానిపైన పాయింట్ అలా ఫోకస్ చేస్తూ కంపల్సరీ చదవండి. నెక్స్ట్ అదేవిధంగా ఈ ప్రత్యేక విద్యల్లో చూసినట్లయితే ఆ టైంలో పాఠ్య ప్రణాళిక ఏ విధంగా ఉండదు అండ్ పర్టికులర్గా మనకి అప్పుడు ఏ బోధనా పద్ధతులు అనుసరించేవాళ్ళు, బోధనా పద్ధతులు, అదేవిధంగా గురు శిష్యు మధ్య సంబంధం ఏ విధంగా ఉంది, ఇలాంటి అంశాలపైన ఫోకస్ చేస్తూ ఆ ఏరియాని చదువుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనకు తెలిసిందే స్వాతంత్ర పూర్వ కమిటీలు కావచ్చు, స్వాతంత్రం వచ్చిన తర్వాత కమిటీలు కావచ్చు, అనేకం ఉంటాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి విద్యా దృక్పథాలను ఫస్ట్ ఫోకస్ చేయాల్సింది ఇదే అంశం అండి. కమిటీలు కమిషన్లు ఏమేమి ఉన్నాయి, ఓకేనా. సో మరి కమిటీలు కమిషన్లు ఏం చదవాలి సార్ అంటే ఎప్పుడు ఏర్పాటు చేయబడ్డాయి గుర్తుపెట్టుకోండి. ఏర్పాటు చేయబడిన సంవత్సరం, సో ఎప్పుడు రిపోర్ట్ ఇచ్చారు, ఎప్పుడు ఏర్పాటు చేయబడింది, ఎప్పుడు రిపోర్ట్ ఇచ్చారు, సో అక్కడ ఫోకస్ చేయండి. అదేవిధంగా కమిటీ కమిషన్కి సంబంధించినటువంటి ఆ ప్రత్యేకమైనటువంటి వ్యక్తి ఉంటాడు ఖచ్చితంగా, ఆ వ్యక్తికి సంబంధించినటువంటి నేపథ్యం కూడా తప్పకుండా చదవండి. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు సమర్పించిన నివేదికల పేరు కంపల్సరీ. సో ప్రతి ఒక్క కమిటీ కావచ్చు లేదంటే కమిషన్ కావచ్చు, వారు ప్రత్యేకమైనటువంటి నివేదిక పేరు పెట్టి సమర్పించడం జరుగుతుంది. ఆ నివేదికల పేరు కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. అండ్ అదేవిధంగా ఈ కమిటీ కావచ్చు, కమిషన్లు కావచ్చు, దేని కొరకు నియమించబడింది, సో నియమించబడినటువంటి ఉద్దేశం ఏంటి కంపల్సరీ చదవండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు హార్టా కమిటీనో ఏదో ఉన్నది, సో తీసుకున్నప్పుడు ఏంటి మనకి స్తబ్దత, అదేవిధంగా ఇంకోటి ఉంటుంది కదా. సో ఇవి అంటే యాక్చువల్గా హార్టా కమిటీ అనేది ప్రాథమిక విద్య ఎందుకు ప్రాపర్గా కొనసాగట్లేదు, ఎందుకు నిలకడలేదు అన్నట్టుగా దాన్ని ఉద్దేశించి నియమించబడి ఉంటుంది ఆ కమిటీ. సో అలా ప్రతి ఒక్క కమిటీ కూడా దేనిని ఉద్దేశించి నియమించబడింది ఆ కమిటీ అనేది డెఫినెట్గా చదవాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అండ్ స్పెసిఫిక్గా కమిటీ ఇచ్చినటువంటి సిఫారసులు very very important, very very important గుర్తుపెట్టుకోండి. ఈ కమిటీ ఇవ్వనటువంటి సిఫారసు ఏంటి అంటే నెగిటివ్ యాంగిల్ వేయడానికి ఛాన్స్ ఉంటుంది ఆ కమిటీలు ఇచ్చినటువంటి సిఫారసులు. అదేవిధంగా ఆ కమిటీ విద్యా వ్యవస్థలో ప్రత్యేకమైనటువంటి మార్పులు సంతరించుకోవడానికి ఏమైనా కారణమైందా, ఈ పర్స్పెక్టివ్లో చదవండి. ఏ కమిటీ అయినా కమిషన్ అయినా గుర్తుపెట్టుకోండి, ఆ కమిటీ కమిషన్కి సంబంధించిన వ్యక్తి, అది నియమించబడినటువంటి సంవత్సరం, అదేవిధంగా రిపోర్ట్ ఇచ్చినటువంటి సంవత్సరం, నివేదిక పేరేంటి, అదేవిధంగా కమిటీ చేసినటువంటి సిఫారసులు ఏంటి, ఆ కమిటీ దేని కొరకు నియమించబడింది, అండ్ అదేవిధంగా ఆ కమిటీ కమిషన్ వల్ల విద్యలో ఏమైనా మార్పులు సంతరించుకున్నాయి, ఇవి చదువుకుంటే సరిపోతుందండి. ఓకేనా. ఇది వచ్చేసి ఫస్ట్ యూనిట్. సో ప్రతి ఒక్కటి కూడా ఎలా చదవాలనేది కూడా నేను ఇక్కడ చెప్తున్నాను, అదే పర్స్పెక్టివ్లో చదవండి మీరు కూడా. నెక్స్ట్ వచ్చేసి టీచర్ ఎంపవర్మెంట్, ఉపాధ్యాయ సాధికారత. దీంట్లో చూసినట్లయితే మనకి టీచర్ ఎడ్యుకేషన్ అనగానే ఫస్ట్ గుర్తించిన సంస్థ ఏంటంటే ఎన్సిటి. సో ఏ సంస్థలైనా సరే గుర్తుపెట్టుకోండి, ఏ సంస్థలైనా సరే స్థాపించబడినటువంటి సంవత్సరం కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? స్థాపించబడిన సంవత్సరం గుర్తుపెట్టుకోండి. ఎక్కడ ఉంది దీని యొక్క ప్రధాన కార్యాలయం, ఎక్కడ ఉంది ప్రధానమైనటువంటి కార్యాలయం ఎక్కడ ఉంది, అదేవిధంగా ఆ సంస్థకు సంబంధించిన ప్రాంతీయ కార్యాలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయి. ఓకేనా? సే ఫర్ ఎగ్జాంపుల్ నాలుగు ప్రధాన కార్యాలయం, ఈ నాలుగు ప్రధాన కార్యాలయాలు ఎక్కడెక్కడ లొకేట్ చేయబడ్డాయి. అదేవిధంగా ఫర్ ఎగ్జాంపుల్ తూర్పు ప్రాంతం, ఈ తూర్పు ప్రాంతంలో ఏమేం స్టేట్స్ కవర్ అవుతున్నాయి, ఈ పర్స్పెక్టివ్లో చదవాల్సి ఉంటుంది. ఇలా ఇది చదవండి. ఎన్సిటి స్థాపించబడిన సంవత్సరం, అదేవిధంగా దాని యొక్క ఎన్సిటి యొక్క కార్యకలాపాలు ఏంటి, అదేవిధంగా దాని యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది, ప్రాంతీయ కార్యాలయం ఎక్కడ ఉన్నాయి, ఇక్కడ వరకు చూసుకుంటే సరిపోతుంది. అండ్ అదేవిధంగా దీంతో పాటుగా మనకి టెక్స్ట్ బుక్లో ఇచ్చిన అంశాలు ఏంటి, దీక్ష ఒకటి ఉంటుంది, సిఐటి ఒకటి ఉంటుంది, ఇఫ్లో ఒకటి ఉంటుంది, ఎన్సీఈఆర్టీ ఒకటి ఉంటుంది, ఎస్సీఈఆర్టీ, డైట్. సో ఇవన్నీ చదువుకుంటే సరిపోతుంది. వీటితో పాటుగా మనకి ఇంకా ఎంఆర్సీ అని స్కూల్ కాంప్లెక్స్ పెద్ద దాంతో అయితే పని లేదండి. సో ఇవి చూసుకోండి. సో ఏది చదివినప్పటికీ కూడా పర్టికులర్ సిఐటి అనేటువంటి ఒక సంస్థ ఉంది, ఈ సంస్థ ప్రాంతీయ కార్యాలయం ఎక్కడ ఉన్నది, ఎప్పుడు స్థాపించబడింది, దాని యొక్క ముఖ్య ఉద్దేశాలు ఏంటి, ఆ సంస్థ చేసేటువంటి కార్యకలాపాలు ఏంటి, సో వీటిపైన ఫోకస్ చేస్తూ చదవడానికి అయితే ప్రయత్నించండి. రైట్, ఇది. నెక్స్ట్ ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తన నియమావళి. సో స్పెసిఫిక్గా దీని యొక్క చరిత్ర చూసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఉపాధ్యాయుడు ఎలాంటి ఎలాంటి క్యారెక్టర్ని కలిగి ఉండాలి, సో ఎలా బిహేవ్ చేయాలి, ఏ విధంగా ఉండాలి, వృత్తిపరంగా ఎలాంటి నియమాలు పాటించాలి అనేవి కామన్ అండి అవి. సో అవి చదవకున్నా కానీ జనరల్ సెన్స్ తోటి పెట్టేయచ్చు. కానీ ఇక్కడ ఉపాధ్యాయ ప్రవర్తనా నియమాల గురించినటువంటి నేపథ్యం చదవండి. ఎప్పుడు వచ్చింది, ఎవరు రూపొందించారు, మొదటగా భారతదేశంలో ఎవరు రూపొందించారు అనేది కొంత మనకి యూనిసెఫ్ ఇచ్చింది, తర్వాత వచ్చేసి ఎన్సీఈఆర్టీ రూపొందించాడు. సో కొంత చరిత్ర దానికి నేపథ్యం చదువుకుంటే సరిపోతుందండి, అంతే తప్ప ఇంకా కామన్గా మొత్తం సోది ఉంటుంది, అది చదవాల్సినటువంటి పని అయితే లేదు. నెక్స్ట్ పాఠశాలలో నిర్వహించేటువంటి రిజిస్టర్లు ఏవైతే రిజిస్టర్లు చదవండి కంపల్సరీ. సో ఆర్థికపరమైనవి, నెక్స్ట్ సంస్థాగతమైనవి, సో ఇలా మనకు కొన్ని రిజిస్టర్లు ఉంటాయి, రిజిస్టర్లు తప్పకుండా చదవండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి సమకాలీన భారతదేశంలో విద్యాపరమైనటువంటి అంశాలు. So most of the questions అనేవి ఈ ఏరియా నుంచి వస్తాయి, పిఐలో గుర్తుపెట్టుకోండి. మోస్ట్ ఆఫ్ the questions అనేవి ఈ ఏరియా నుంచి రావడానికి ఆస్కారం ఉంటుంది. రైట్, మరి విద్యా సంబంధమైనటువంటి అధికారులు గుర్తుపెట్టుకో, అధికారులు చాలా ఉంటాయి, బట్ ఇక్కడ విద్యకు సంబంధించినటువంటి అధికరణల పైన ఎక్కువగా ఫోకస్ చేయండి. అదేవిధంగా విద్యకు సంబంధించిన అధికరణలను ఏమైనా అమెండ్మెంట్స్ చేశారా, సవరణలు చేశారా, ఆ సవరణల యొక్క నెంబర్స్ కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. విద్యకు సంబంధించిన వాటిపైన ఎక్కువగా ఫోకస్ చేయండి. అధికరణలు కావచ్చు, అదేవిధంగా సవరణలు కావచ్చు, ఇయర్స్ కావచ్చు, డెఫినెట్గా గుర్తుపెట్టుకోండి. రైట్, అదేవిధంగా విద్యలో సమాన అవకాశాలు, సమాన అవకాశాలు ఎవరికి ఇస్తారండి? సో స్త్రీ పురుషులు అంటే మేల్ ఫీమేల్కి మనకేంటంటే ఇక్కడ పార్షియాలిటీ చేస్తూ ఉంటారు. మరి స్త్రీ విద్యను ప్రోత్సహించడానికి ఎలాంటి కమిటీలు నియమించబడ్డాయి, సో ఎలాంటి అవకాశాలు గవర్నమెంట్ నుండి పొందుపరచడం జరిగింది, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ అదేవిధంగా దివ్యాంగులకు సంబంధించినటువంటి విద్యలో సమాన అవకాశాలు కల్పించడం కోసం రాజ్యాంగపరంగా ఎలాంటి చర్యలు చేపట్టడం జరిగింది, వీటిపైన ఫోకస్ చేయండి.
సో విద్యలో సమాన అవకాశాలు కమిటీల యొక్క సూచనలు, అదేవిధంగా స్త్రీ విద్యపై వివిధ కమిటీలు సూచనలు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు విద్యాపరమైనటువంటి అవకాశాలు, వికలాంగుల విద్య, ఇవి చూసుకుంటే సరిపోతుంది ఇక్కడ. అండ్ నెక్స్ట్ వచ్చేసి జనాభా విద్య. సో జనాభా విద్యలో జస్ట్ మనకి ఏంటంటే స్టాటిస్టిక్స్ గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించండి. జనరల్గా రెండు వేల పదకొండు జనాభా లెక్కల గురించి కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాడు, అది గుర్తుపెట్టుకోండి. దీంట్లో కొన్ని కీ టర్మ్స్ ఉంటాయండి మనకి. సో అబ్రివేషన్స్ ఉంటాయి, అబ్రివేషన్స్ పైన ఫోకస్ చేయండి. అండ్ జనాభా విద్యకు సంబంధించిన రెండు రెండు మూడు నిర్వచనాలని అది చూసుకోండి, ఓకేనా. నెక్స్ట్ అదేవిధంగా కౌమార విద్య, ఏఈపీ అడాల్సెంట్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ అని. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే స్పెసిఫిక్గా కౌమార విద్య గురించి మాట్లాడినప్పుడు ఏజ్ అడుగుతూ ఉంటాడు, జనరల్గా ఏజ్ గ్రూప్ ఒకటి అడుగుతూ ఉంటాడు. అదేవిధంగా ఇక్కడ A E P adults adolescent education programme ఏంటంటే ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తారు, ఎవరి చేత ఇంట్రడ్యూస్ చేస్తారు, నిధులు ఎవరు కేటాయిస్తున్నారు, ఇది ఏ తరగతులను టార్గెట్ చేస్తూ ఏఈపీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తారు, దీని యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటి. అదేవిధంగా జీవన నైపుణ్యాలు, జీవన నైపుణ్యాలు ఎన్ని ఉంటాయి, ఎవరు వీటిని పొందుపరచడం జరిగింది, ఎవరు డెవలప్ చేస్తారు, ఎవరు ఈ యొక్క జీవన నైపుణ్యాలను ప్రవేశపెట్టడం జరిగింది అనేది. సో జీవన నైపుణ్యాలకు సంబంధించినటువంటి నేపథ్యం లేదంటే చరిత్ర ఏదంటే తప్పకుండా అది చూడడానికి అయితే ప్రయత్నించండి. నెక్స్ట్ సమ్మిళిత విద్య, నెక్స్ట్ వైకల్యాలు రకాలండి. కంపల్సరీ ఇక్కడ నుండి మల్టిపుల్ క్వశ్చన్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది, మల్టిపుల్ క్వశ్చన్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. సమ్మిళిత విద్య అంటే అనేది వైకల్యాల రకాలంటే తప్పకుండా చదవండి. నెక్స్ట్ వచ్చేసి విలువల విద్య, నిర్వచనాలు, విద్యా విలువల రకాలు. సో విద్యా విలువలు ఉండేటువంటి రకాలు ఇక్కడ ఇంపార్టెంట్. అదేవిధంగా విలువల విద్య వాటి యొక్క నిర్వచనాలు కంపల్సరీ చూడండి, విలువల విద్య కూడా ఇంపార్టెంట్. నెక్స్ట్ అంతేకాకుండా మనకి అనేక రకాల పథకాలు అనేవి ఉన్నాయి. ఎపెప్, డిపెప్ కావచ్చు, ఎస్ఎస్ఏ కావచ్చు, ఆర్ఎంఎస్ఏ కావచ్చు, ఎన్పిజిఎల్ కావచ్చు, ఆర్ఏ కావచ్చు, కేజీబీవీ కావచ్చు. సో వీటిల్లో మరి ఏం చదవాలి సార్? సో దీంట్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అపెప్ ఉన్నది, సో చాలా ఉంది దాని గురించి. దీంట్లో మళ్ళీ కీ ఇన్ఫర్మేషన్ ఎలా ఉంది, ఎలా క్యాచ్ చేయాలని చూసినట్లయితే మనకి వాటి యొక్క స్థాపన ఎప్పుడు, ఇయర్ ఎప్పుడు, దాని యొక్క చరిత్ర ఏమైనా ఉంటే, అదేవిధంగా ఆ పర్టికులర్ పథకం లేదంటే కార్యక్రమం ద్వారా చేపట్టేటువంటి కార్యక్రమాలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ అపెప్ అనేటువంటి పథకం ఉందండి. సో దీని ద్వారా చేపట్టేటువంటి కార్యక్రమాలు అంటే టార్గెట్ పీపుల్ ఏంటి, సో ఎవరు వీళ్ళ యొక్క టార్గెట్. నెక్స్ట్ వచ్చేసి ఆ కార్యక్రమాల యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశాలు ఏవైతే చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎన్పిఈజీలు ఎవరి కోసం అండి, ఇవి అమ్మాయిల కోసం, కేజీబీవి. సో అమ్మాయిల కోసం, అమ్మాయిల కోసం అంటే ఏ గ్రూప్ ఆఫ్ అమ్మాయిలను తీసుకుంటున్నారు, ఎందుకోసం కేజీబీవీలు ఏర్పాటు చేస్తున్నారు, అసలు ఎప్పుడు ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది, ఏ తరగతి నుండి ఏ తరగతి వరకు అమ్మాయిలు ఇక్కడ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది, ఈ అమ్మాయిలకు అక్కడ కల్పించేటువంటి వసతులు ఏంటి, ఏ రకంగా ఇస్తున్నాడు, ఒక నెలకు వాళ్ళ పాకెట్ మనీ ఎంత ఇస్తున్నాడు, ఇలాంటి అంశాలపైన ఫోకస్ చేస్తూ చదివితే సరిపోతూ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్క పథకం లేదంటే స్కీమ్ కావచ్చు, వీటి యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశాలపైన ఫోకస్ చేయండి. అదేవిధంగా ఎప్పుడు స్థాపించబడ్డాయి, అదేవిధంగా వాటి యొక్క చరిత్ర ఏంటి, అవి చేపట్టేటువంటి కార్యక్రమాలు ఏంటి, ఎస్పెషల్లీ ఎంతసేపు మనము విద్య పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఆలోచించాలి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా విద్యలో సమాన అవకాశాలు పొందడానికి ఎవరెవరికి ఎలాంటి అవకాశాలు కల్పిస్తున్నాం, ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చదవాల్సి ఉంటుంది.
రైట్, నెక్స్ట్ చూద్దాం. అదేవిధంగా ఏపీ విద్యా పథకాలు ఉన్నాయండి. సో విద్యా పథకాలు చదవండి. నెక్స్ట్ వచ్చేసి చట్టాలు హక్కులు కంపల్సరీ వెరీ వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. సో దీంట్లో నుంచి కూడా మల్టిపుల్ క్వశ్చన్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తూ ఉంటాయి. So right to education act two thousand nine అండి. దీని యొక్క నేపథ్యం, అదేవిధంగా అధ్యాయం, ఏ అధ్యాయం దేని గురించి చెప్తూ ఉంటుంది, ఎన్ని అధ్యాయాలు ఎన్ని సెక్షన్లు ఉన్నాయి, అదేవిధంగా ఎన్ని అవి ఉన్నాయి అన్నట్టుగా చదవండి కంపల్సరీ. సో కంపల్సరీ నెంబర్స్ అయితే గుర్తుపెట్టుకోండి. దీంట్లో వచ్చేసి ఏ అధ్యాయం దేని గురించి, ముఖ్యంగా ఏ అధ్యాయం దేని గురించి చెప్తుందో చూడండి. అంతేకాకుండా కొన్ని ముఖ్యమైనటువంటి సెక్షన్లు ఉంటాయి. ఓకేనా, కొన్ని ముఖ్యమైన సెక్షన్లు, ఫర్ ఎగ్జాంపుల్ సెవెంటీన్ ఏదో సెక్షన్ ఉంటుంది. సో ఏంటి, పిల్లల్ని శారీరకంగా మానసికంగా హింసించడం అని నేరం అని. అట్లా ముఖ్యమైనటువంటి సెక్షన్లు ఏమైతే ఉన్నాయో వాటిపైన ఫోకస్ చేయండి తప్ప అన్ని సెక్షన్లు బయట చేసుకుంటూ వెళ్ళకండి, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అతి ముఖ్యమైన సెక్షన్లపైన ఫోకస్ చేస్తూ ఆ సెక్షన్లను మాత్రమే గుర్తుపెట్టుకోండి. స్పెసిఫిక్గా దీంట్లో ఉండే అధ్యాయాలు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐదు అధ్యాయాలు లేకుంటే ఆరు అధ్యాయాలు ఉన్నాయనుకుందాం. ఈ ఆరో అధ్యాయాలు హెడ్డింగ్ ఉంటుందండి, ఒకటవ అధ్యాయం, ఒకటవ అధ్యాయం దేని గురించి చెప్తుంది, కంపల్సరీ ఇది గుర్తుపెట్టుకోవాల్సిందే. Right to education act two thousand నైన్లో నాలుగవ అధ్యాయం దీని గురించి తెలుపుతుంది, ఐదవ అధ్యాయం దీని గురించి తెలుపుతుంది, మొదటి అధ్యాయం దీని గురించి తెలుపుతుంది, ఇలా అడుగుతాడు. కాబట్టి మెయిన్గా అధ్యాయం ఏంటి, అది దేని గురించి తెలుపుతూ ఉంటుంది. అంతేకాకుండా ఓవరాల్గా సెక్షన్స్లో అన్నిట్లో అన్ని అధ్యాయాల్లో ఏ సెక్షన్ అయితే ఇంపార్టెంట్ ఉంటుందో అది మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి, సెక్షన్ నెంబర్. ఓకేనా, అదే ముఖ్యమైనటువంటి కొన్ని సెక్షన్లు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసినట్లయితే ఉపాధ్యాయ విద్యార్థుల నిష్పత్తి అండి, కంపల్సరీ వెరీ వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. లాస్ట్ డిఎస్సిలో క్వశ్చన్ కూడా అడగడం జరిగింది. సో ఎంతమంది విద్యార్థులు ఉంటే ఎంతమంది ఉపాధ్యాయులు ఉండాలి, ఎంతమంది విద్యార్థులకు ఎంతమంది ఉపాధ్యాయులు ఉండి, ఏ తరగతిలో ప్రాథమిక స్థాయిలో అయితే ఎంత, అదేవిధంగా సిక్స్ టు ఎయిత్ అయితే ఎంత, ప్రాథమిక ఉన్నత అయితే ఎంత, మాధ్యమిక అయితే ఎంత. సో ఇలా మనకి ఏంటంటే ఉపాధ్యాయులు అదేవిధంగా స్టూడెంట్ టీచర్ రేషియో అనేది కంపల్సరీ గుర్తుపెట్టుకోండి, వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ మానవ హక్కుల చరిత్ర ముఖ్యమైనటువంటి రోజులు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది, డేట్స్ ఉంటాయి ఇక్కడ. మానవ హక్కులకు సంబంధించిన చరిత్ర ఇంపార్టెంట్గా, నేపథ్యం ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. మానవ హక్కులు ఏంటి అనేది ఒకసారి చదివితే వస్తుంటాయి, కానీ ఇక్కడ నేపథ్యం అనేది స్పెసిఫిక్గా మనం బయాట్ చేయవలసి ఉంటుంది. సో మానవ హక్కులు ఎప్పుడు రూపొందించారు, ఎవరు రూపొందించారు, ఏ దేశం రూపొందించింది, సో దానికి సంబంధించిన చరిత్ర అనేది కంపల్సరీ ఉంటుంది, చదవండి. నెక్స్ట్ బాలల హక్కులు అండి. So child rights compulsory very very important, compulsory question అడుగుతుంది, దీంట్లో వచ్చి కంపల్సరీ క్వశ్చన్ లేకుండా ఉండదు. బాలల హక్కులు ఏంటి, సో ఆ హక్కులు అనేది సింపుల్గానే ఉంటాయి, చదివేసేయండి. నెక్స్ట్ వచ్చేసి సమాచార హక్కు చట్టం two thousand five, so right to information act అండి. ఖచ్చితంగా దీంట్లో కూడా ఏ అధ్యాయం దేని గురించి చెప్తుందని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఈ అధ్యాయంలో ఉండే సెక్షన్లు ఏంటి, సో మనకు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ క్రింద మనం కొంత ఇన్ఫర్మేషన్ అడిగినప్పుడు సో ఎలా అంటే ఫీజులు ఎలా పే చేస్తుంటారు, ఎంత పే చేస్తుంటారు, సో దాని ప్రాసెస్ ఏంటి, సో ఎవ్రీథింగ్ కూడా ఫోకస్ చేసి చదవండి. ఏ అధ్యాయం దేని గురించి తెలుపుతుంది అనేది చాలా ఇంపార్టెంట్ గమనించండి. And coming to N C F two thousand five అండి. సో ఎన్సీఎఫ్ టూ థౌజండ్ ఫైవ్లో వచ్చేసి మనకు టెక్స్ట్ బుక్లో అయితే బాగా సోదైతే ఎక్కువగా ఇచ్చాడండి. దాంట్లో పర్టికులర్గా నేపథ్యం ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ అధ్యాయం దేని గురించి చెబుతుంది, సో పర్టికులర్గా ఇది ఒకటి ఫోకస్ చేసి చదువుకుంటే సరిపోతుంది. రైట్, నెక్స్ట్ వచ్చేసి N P, so national policy and education.
జాతీయ నూతన విద్యా విధానం ఏదైతే ఉందో రెండు వేల ఇరవై అండి, కంపల్సరీ దీంట్లో నుంచి more than one question, compulsory more than one question గుర్తుపెట్టుకోండి. మోర్ దెన్ వన్ క్వశ్చన్ అయితే కంపల్సరీ వస్తుంది, కంపల్సరీ వస్తుంది. మరి National Education Policy twenty twenty ఏదైతే ఉందో ఇక్కడ చూసినట్టయితే అది ప్రతిపాదించిన విద్యా విధానం వచ్చేసి five plus three plus three four మనకు తెలిసిందే. ఇక్కడ ఈ ఫైవ్ ఏంటి, త్రీ ఏంటి, త్రీ ఏంటి, ఫోర్ ఏంటి, కంపల్సరీ కంపల్సరీ ఫోకస్ చేయండి. విద్యా నిర్మాణంలో ఉండేటువంటి వివిధ దశలు ఏంటి, వివిధ దశలు ఉన్నాయి దాంట్లో మనకి. సో ఏమంటాం, పునాది దశ అనేసి రకరకాల దశలు ఉంటుంది కదా, ఆ దశలు ఏంటి గుర్తుపెట్టుకోండి. ఆ దశల్లోనికి వచ్చేటువంటి క్లాస్ ఏంటి, మనకి ఏవైతే దశలు ఉన్నాయో పునాది దశ అనేది, మాధ్యమిక దశ అనేది, రకరకాలుగా ఉన్నాయి దశలు. సో ఆ దశల్లో వచ్చేటువంటి తరగతి ఏంటి, ఆ తరగతిలో ఉండేటువంటి పిల్లల యొక్క ఏజ్ ఏంటి, ఈ ఈ యాంగిల్లోనే ఫోకస్ చేసి క్వశ్చన్ అడగడం జరుగుతుంటుంది. గుర్తుపెట్టుకోండి, విద్యా నిర్మాణంలో ఉండే వివిధ దశలు, సో ఆ దశల్లో వచ్చేటువంటి తరగతులు ఏంటి, say for example six to eight, so ఇది ఏ దశలోనికి వస్తుంది, అదేవిధంగా ఈ దశ యొక్క ఈ దశలోనికి వచ్చేటువంటి పిల్లల యొక్క ఏజ్ ఎంత, సో పిల్లల యొక్క వయస్సు ఎంత, కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. సో ఇలా ఉంటుంది క్వశ్చన్. సో మనకు ఉండేటువంటి దశలు వచ్చు, ఆ దశల్లో ఏ తరగతులు ఆ దశలోనికి వస్తాయి, అదేవిధంగా ఆ యొక్క దశలోనికి వచ్చేటువంటి పిల్లల యొక్క ఏజ్ గ్రూప్ ఏంటి, వీటిపైన ఫోకస్ చేస్తూ కంపల్సరీ చదవండి. సో ఈ ఏరియా నుంచి క్వశ్చన్ అడగడానికి ఎక్కువ ఛాన్స్ అయితే ఉంటుంది. అదేవిధంగా ఎన్పి టూ ట్వంటీ ట్వంటీలో ఉపాధ్యాయ విద్య గురించి ఏం మాట్లాడింది అండ్ రకరకాల అబ్రివేషన్స్ అయితే దాంట్లోనే అబ్రివేషన్స్ గుర్తుపెట్టుకోండి. సో పిఏఈలో పర్టికులర్గా ఈ ఈ పర్స్పెక్టివ్లో ఫోకస్ చేసి చదువుకుంటూ వెళ్ళినట్టయితే మనం మ్యాక్సిమం స్కోర్ చేయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. రైట్, మరి పిఏఈలో గత నోటిఫికేషన్తో కంపేర్ చేసినప్పుడు మనకి కొంత సిలబస్ అని తొలగించడం జరిగింది. మరి ఇక్కడ మీకు కనపడుతుందో లేదో తెలియదు, సో నేను జూమ్ చేయడానికి అయితే ప్రయత్నిస్తానండి. రైట్, చూద్దాం, నేను ఇక్కడ చదువుతాను, అర్థమైపోతుంది మీకు. చిన్న మోడిఫికేషన్ అయితే ఉన్నది, సో అది చూసుకుంటూ చదవండి. ఇక్కడ ఫోర్త్ పిఐఓ చూసినట్లయితే యాక్ట్స్ అండ్ రైట్స్ అయితే కనపడుతున్నాయి కదా, దీనికంటే పైన చూసినట్లయితే ఒకసారి మనకి incentives and special provisions, mid day meals, free books, scholarship, award, welfare hospital, transportation ఉంది. ఓకేనా. నెక్స్ట్ దాని క్రింద చూసినట్లయితే మనకి ఇది February two thousand twenty four notification page అండి. కరెంట్ ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్ కనపడుతుంది కదా, ఇక్కడ కరెంట్ ట్రెండ్స్ ఎడ్యుకేషన్లో గత గవర్నమెంట్ పెట్టినటువంటి పేర్లు ఏవైతున్నాయో వీటిని రిమూవ్ చేయడం జరిగింది, గమనించండి ఒకసారి. ఓకేనా. బడి పిలుస్తుంది, బడికి వస్తా, మా ఊరు మన బడి, సో విద్యాంజలి, నెక్స్ట్ స్వచ్ఛ పాఠశాల, ఇన్స్పైర్, కళా ఉత్సవం కనపడుతున్నాయి కదా. ఇది ఈ ఏదైతే మనకి టాపిక్స్ ఇప్పుడు చూసామో ఇక్కడ కనిపించవండి మనకి. ఓకేనా. ఇక్కడ చూడండి, కరెంట్ ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్ తర్వాత ఇంకా పేర్లు ఏమీ కూడా ఇవ్వలేదు ఇక్కడ మనకి, గమనించండి ఒకసారి. ఓకేనా. గత నోటిఫికేషన్తో కంపేర్ చేసినప్పుడు మనకు అవేవైతే ఉన్నాయో వాటి పేర్లు మార్చాడా ఏంటి అనేది ఒకసారి చెక్ చేయండి. సో ఆన్లైన్లో కావచ్చు, లేకుంటే ఇంకా ఏమైనా తదితర పాఠశాలకు సంబంధించినటువంటి వెబ్సైట్లు ఏమైనా ఉంటే చూడండి ఒకసారి. వీటి యొక్క పేర్లు చేంజ్ చేస్తుంటారు. నా అంచనా ప్రకారం అయితే ఇవైతే పేర్లు ఉన్నాయో ఈ పేర్లు అనేవి చేంజ్ చేస్తుంటారు. బడి పిలుస్తుంది, బడికి వస్తా, జగనన్న గోరు ముద్ద అనేవి కొన్ని పెట్టాడు కదా, ఆ పేర్లు తీసేస్తారు హండ్రెడ్ పర్సెంట్. ఏ గవర్నమెంట్ వచ్చినా ఒక గవర్నమెంట్ ఇంకో గవర్నమెంట్ పెట్టినటువంటి స్కీమ్స్ యొక్క పేర్లను మార్చడం అనేది సహజం. సో కాబట్టి ఆ భాగంలోనే ఇవి రిమూవ్ చేయడం జరిగింది ఇక్కడ. సో అదొకటి గమనించండి. గమనించి దానికి అనుగుణంగా ప్రిపేర్ కండి, అంతే కూడా. అంతేకాని బ్లైండ్గా ఆ పేర్లు గుర్తుపెట్టుకుని వాడికి ప్రిపేర్ అయిన అనుకోండి, ఆ పేరుతో మీ క్వశ్చన్ అనేది ఎగ్జామ్లో ఉండదు. కాబట్టి చిన్న మార్పుని గమనించండి. గమనించేసి దానికి తగ్గట్టుగా మీరు ప్లాన్ చేసుకుంటే సరిపోతుందండి. సో అది ఇంకా ఇదొకటి చేంజ్ అయితే ఉన్నదండి, గమనించండి. ఆ పర్టికులర్ లైన్ అనేది మొత్తానికి ఎగిరిపోయింది. సో మిగిలిన మొత్తం కూడా యాస్టీస్గా ఉన్నాయి. రైట్, ఇది అండి ఈరోజు సెషన్ థీమ్. సో మీకు యూస్ఫుల్ ఉన్న తప్పకుండా లైక్ అయితే చేయండి. అదేవిధంగా మీ యొక్క ప్రిపరేషన్ నెక్స్ట్ లెవెల్ తీసుకుపోవడానికి ఏ రకమైనటువంటి వీడియోలు అవసరమో తప్పకుండా కామెంట్ చేయడానికి అయితే ప్రయత్నించండి. ఎక్కువగా ఎవరైతే కామెంట్ చేస్తారంటే పర్టికులర్ ఏ ప్రాబ్లం గురించి అయితే ఎక్కువగా కామెంట్ ఉంటుందో తప్పకుండా ఆ కామెంట్ తీసుకొని దాని నుండి తప్పకుండా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, నేను గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్, నేను ఎనాలిసిస్ చేసిన ఇన్ఫర్మేషన్ తప్పకుండా మీ ముందుంచడానికి అయితే ప్రయత్నిస్తాను. మ్యాక్సిమం కాదండి, max ninety nine point nine percent మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ వస్తుంది తప్ప ఫ్లూక్ ఇన్ఫర్మేషన్ అయితే రాదండి ఛానల్ నుండి. సో గత నాకు తెలిసి ఒక రెండు మూడు సంవత్సరాల నుండి ఫాలో అయ్యే వాళ్ళకైతే చాలా క్లియర్గా అర్థమవుతుంటుంది. మన ఛానల్ నుండి ఒక న్యూస్ వచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఓన్లీ తమ్నేల్ చూసేసే ఇది జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అని మీరు ఖచ్చితంగా కళ్ళు మూసేసుకొని మైండ్లో పెట్టేసుకోవచ్చు. సో హండ్రెడ్ పర్సెంట్ మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ వస్తుంటుంది. సో బ్లైండ్గా ఫాలో కావచ్చండి ఛానల్ని. సో ఇంకేం లేదు. రైట్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ప్లే స్టోర్లో వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కూడా KK Biology అనేటువంటి యాప్ ఉంటుంది, తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో తెలంగాణ మరియు ఏపీకి సంబంధించినటువంటి అనేక డిఎస్సి డెమో వీడియోస్ ఉన్నాయి, చూడండి. బాగా అనిపిస్తే then you can go for the course. And ఇక్కడ కనిపించే వాళ్ళంతా కూడా మనకి లాస్ట్ తెలంగాణ డిఎస్సిలో ర్యాంక్ సాధించి ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు, వాళ్ళందరూ కూడా అపాయింట్మెంట్ షేర్ చేసుకున్న వాళ్ళ హ్యాపీనెస్ తోటి. రైట్, మీరు కూడా నెక్స్ట్ ఈ ప్లే స్టోర్లో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే మా ఛానల్ని ఫాలో అవ్వండి. Right, I wish you all the best. Meet in the next session. Till next session, have great day.